అప్పుడు లక్ష్మీదేవి అడిగెదనని కడుబడి జనులడిగిన తను మగుడ నుడుగడని నుడుగన్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడడు జడిమనడు గిడునెడలన్. అప్పుడు ఆమె భర్తను ఎక్కడికి వెళుతున్నాడో, ఎందుకు వెళుతున్నాడో అడగాలనుకుని వేగంగా ముందుకు అడుగులు వేసేది. అడిగితే మారు మాట్లాడకుండా వెనుకకు పొమ్మంటాడని నడక మానుకునేది, అడగటం మానుకునేది. చికాకుతో తొట్రుపడుతూ మళ్ళీ మెల్లగా ముందుకు అడుగులు పెట్టేది, మళ్ళీ ఆగేది. అడుగులు కదలించలేక తడబడుతూ నడిచేది. శంపలను జయింప చక్రవాకంబులు కుచయుగంబుదాకి క్రొవు సూపు మెలత మొగిలు మిరింది మెరుంగు దీగయుబోలె జలదవర్ణు వెనుక జనపుడప్పుడు. మేఘం వెంట మెరుపు తీగ వలె విష్ణువు వెంట లక్ష్మీదేవి వెళ్ళసాగింది. ఆ సమయంలో ఆమె నుసిటిపైన ముంగురులను చక్కదిద్దుకోబోతే పద్మం వంటి ఆ ముఖం నిండా తుమ్మెదలు కమ్ముకున్నాయి. తుమ్మెదలను తోలుతూ ఉండగానే దొండపండు వంటి ఆమె పెదవుల కోసం చిలుకలు వచ్చి వాలినాయి. చిలుకలను తరమగానే చేపల వంటి ఆమె కన్నుల మీదకు ఆకాశగంగలోని పెనుచేపలు ఎగసి దుమికినాయి. చేపలను తప్పించుకోగానే ఆమె తీగ వంటి శరీరంతో ఒరుసుకోవడానికి మెరుపు తీగలు బారులు తీరినాయి. మెరుపు తీగలను అతిక్రమించగానే జక్కువ జంటలు ఆమె చిక్కని స్తనద్వయాన్ని మిడిసిపడుతూ ఎదిరించాయి. వినువీధింజను దేరగాంచి అమరుల్ విష్ణున్ సురారతి జీవనస్తవ సంపత్తి నిరాకర్ణిష్ణు కరుణావర్ధిష్ణు యోగీంద్ర హృద్వనవర్ధిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు అవో నవోఢోల సదిందిరా పరిచరిష్ణున్ జిష్ణున్ రోచిష్ణునిన్. అసురుల ఆయుష్ను హరించువాడు, కరుణాసాగరుడును, మునీశ్వరుల మనస్సునందు వసించువాడును, భక్తులకు భక్తి మహాత్మ్యమును చూపువాడును, ప్రకాశవంతమైన లక్ష్మీదేవిచే పూజింపబడేవాడును, సతతము విజయలక్ష్మిని వరించువాడును, స్వయం ప్రకాశకుడును అయిన ఆ మహావిష్ణువు ఆకాశమున ఆతురతతో ఏతించుచుండగా వేల్పులందరూ అతనిని చూచి మిక్కిలి సంతోషించిరి. ఆ మహావిష్ణువే కదలి వెళ్ళినాడు గజేంద్రుని కాపాడడానికి. చనుదెంచెన్ ఘనుడట్లవాడే హరిపద్యంగంటిరే లక్ష్మి శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వసియున్వాడే కన్నన నీసెంచినటంచు వేల్పులు నమో నారాయణాయేసి నిస్వన్నులై మొక్కిరి మింట హస్తి దురవస్థావక్రించక్రికిన్. గజరాజు కష్టాన్ని తొలగించడానికి ఆకాశంలో వెళుతున్నటువంటి విష్ణువును చూచి దేవతలు అదిగో మహనీయుడైన విష్ణువు వస్తున్నాడు, అతని వెనుకనే లక్ష్మీదేవి వస్తున్నది చూడండి, అదే శంఖధ్వని అల్లది చక్రం, అదిగో గరుడు వెంట వస్తున్నాడు అనుకుంటూ నారాయణుడికి నమస్కారం చేస్తూ ఉండిపోయినారు. గజేంద్రుని రక్షించాలనే తాపత్రయంతో వేల్పుల మొక్కులేవీ స్వీకరించకుండా సాటిలేని వేగమున పోయి కొంత దూరములో శింశుమార చక్రంబు వలె నుండి గొప్పదైన మొసళ్ళు, ఎండ్రకాయలు, మండగప్పలు, మీన దంపతులు, కర్కాటక మకర మీన మిథున రాశితో కూడియున్న సొంపైన కుబేరుని ఖజానా వలె ప్రశస్తమై తాబేళ్లు పుప్పొడి నీటి సంయుక్తమై శంఖచక్ర కమల పుష్పములతో కూడి అలరారుచున్న చల్లని వేడి నీటి కుటుంబమున సుఖదుఖములు కలిమిలేములు కలిజేయి ఒప్పారుచున్న అల్లకల్లోలమయ్యున్న కరి మకరిడు పోరు చేయు ఆ తామర కొలను చూచి కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితాకంపిత భూమి చక్రము మహోద్యద్విస్ఫుటలింగఛటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండఛటాంతర నిర్విక్రమున్ బాలితాఖిల సుధాశ్చక్రమున్ చక్రమున్ అంటే ఆ మహావిష్ణువు చక్రాన్ని వదిలినాడు.